మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారంగాను రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూలై నెల పదహారవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా మొదటి సమూయేలు పన్నెండో అధ్యాయము పదహారవ వచనంలో ఇలా వ్రాయబడింది: యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రైన దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్. పరిశుద్ధ గ్రంథంలో మరొక నూతనమైన వాగ్దానము మన కోసము వేచి ఉన్నది. అదేంటో తెలుసుకుందాం. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఇలా వ్రాయబడింది: నీతో యుద్ధము చేయు వారితో నేను యుద్ధము చేసెదను, నీ పిల్లలను నేనే రక్షించెదను. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యములు తండ్రి దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవత దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమునందు ఎవరెంతమంది అయితే పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారికి నూతనమైన దయాకిరీటమును, నూతనమైన కాపుదలను వారికి దయచేయండి. ఈ రోజు వివాహం చేసుకున్న వారికి కానీ, వివాహం రోజున చేసుకున్న వారు కానీ నూతనమైన శుభాకాంక్షలు తెలియజేసి వారిని ఆశీర్వదించండి. వారికి ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి తోడై ఉండండి, వారికి జ్ఞానమునివ్వండి. అలాగే నూతన గృహం కట్టుకోవాలని ఎంతోమంది ఆశపడుచున్నారు. నూతన గృహంలోకి వెళ్ళే వారికి, నూతన గృహం కట్టుకున్న వారికి వారికి నూతనమైన శుభాకాంక్షలు, నూతన నూతనమైన ఆశీర్వాదములు వారికి దయచేసి ఆ కుటుంబంలో ప్రవేశిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ తండ్రి వారి వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి, మీ పరలోక రాజ్యం కొరకు వేచి ఉండడానికి వారికి తోడుగా ఉండండి. అలాగే ఎంతోమంది బిడ్డలు అనారోగ్యముతో బాధపడుచున్నారు తండ్రి. వారి అనారోగ్యమును యేసు నామమున స్వస్థపరిచి వారికి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. వారి కుటుంబంలో ఉన్న దురాత్మ శక్తులను యేసునామమున తొలగించండి. వారికి పరిచయం చేస్తున్న ఆర్ఎంపీ డాక్టర్లను, నర్సులను, డాక్టర్లను, హాస్పిటల్ సిబ్బంది వారిని అందరినీ ప్రేమతో కాపాడండి. వారికి జ్ఞానమివ్వండి. ఆ బిడ్డలు త్వరగా కోలుకునేలాగా వారి ద్వారా చేయించండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ప్రయాసముతో అనేక చోట్లకు వలస వెళుచున్నారు, ఉద్యోగాల నిమిత్తము కానీ, వారి వారి పనుల నిమిత్తము కానీ, వారి వారి ప్రయాణాలలో వెళుతున్నారు. వారికి క్షేమమైన ప్రయాణం ఇవ్వండి. వారు చేరవలసిన గమ్యస్థానానికి చేర్చండి. వారు చేసిన ఉద్యోగాలను అభివృద్ధిపరిచి ఉన్నత స్థాయిలోకి వారు ఇంకా ఎదగడానికి సహాయం అనుగ్రహించండి. వారికి తోడై ఉండండి. వారి కష్టార్జితమును దీవించండి, ఆశీర్వదించండి, ఫలించండి. ప్రతి ఒక్క బిడ్డకి ఆయురారోగ్యము దయచేస్తారని, వారికి ఉన్న బలహీనతలను తొలగిస్తారని, మీరే కాపుదలగా నీడగా ఉంటారని త్వరలో రానయున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనము తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. అనేక మందికి విని ధ్యానించాగన వారికి పంపించి మీరు దేవుని పని చేయాలని నా ప్రార్థన. ఆమేన్.